ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన బీజేపీల మధ్య పొత్తు ఖరారైంది ఎవరు ఏ సీట్లో పోటీ చేస్తారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అన్నది ఇక్కడ ఇప్పుడు అది ప్రధానమైన అంశం కాదు ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటి అంటే నలభై ఏళ్ళ ఇండస్ట్రీ నలభై ఏళ్ళ అనుభవం అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు అవలీలగా ట్రాప్ లో పట్టమే ఇక్కడ కీలకమైనటువంటి విషయం బీజేపీ ఆడుతున్నటువంటి డ్రామా ఏమిటి అన్నది తెలుసుకుంటే ఈయన ఎట్లా పడ్డాడో ట్రాప్ లో అర్థం అవుతుంది బీజేపీకి కావలసింది ఈ బీజేపీకి ఈ రాష్ట్రంలో ఓట్లు పడవు ఎందుకంటే ఈ ఈ రాష్ట్రంలో బిజెపి చేసినటువంటి ద్రోహం ఈ రాష్ట్రానికి అలాంటిది అందువల్ల ఈ రాష్ట్రంలో బిజెపికి ఓట్లు పడవు అనేటువంటి విషయం ఇక్కడ గెలం అనేటువంటి విషయం బీజేపీకి తెలుసు అది కరెక్ట్ గానే అంచనా వేసుకుంది అయితే బీజేపీ వ్యతిరేక ఓటు మాత్రం ఇక్కడ ఉంటుంది ఈ బీజేపీకి వ్యతిరేక ఓటు ఏమవుతుంది బీజేపీ డైరెక్ట్గా పోటీ చేసినా బీజేపీకి పడదు అవతల పడతాయి లేదు బీజేపీ కూటమితో ఎవరన్నా కలిసి ఉన్నా పొత్తు పెట్టుకున్నా వాళ్ళకి పడ అవతల పడతాయి అందువల్ల ఇప్పుడు బీజేపీ వ్యతిరేక ఓటు అనేటువంటిది వైసీపీకి పడాలి వైసీపీకి పడాలి అందువల్ల వాళ్ళకు కావలసింది వైసీపీ గెలవడం తెలుగుదేశం గెలవడం కాదు అందువల్ల వైసీపీ కోసం అని చెప్పని వీళ్ళు వైసీపీతో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నట్టుగా మిత్రభేదం ఆడుతున్నట్టుగా వాళ్ళు ఇద్దరు కూడా డ్రామాలు ఆడుతున్నారు నిన్ననే మన వైసీపీ కార్యదర్శి రాష్ట్ర కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి గారు బీజేపీ గడ్డిపోచలాంటిది అని చెప్పని అన్నాడు నిజానికి బీజేపీ గడ్డిపోచలాంటిది అయితే ఇంతకాలం ఇంతకాలం ఎందుకు సాగిలపడ్డారు బీజేపీ ముందు కాబట్టి బీజేపీ గెడ్డిపోస కాదు ఆ విషయం సజ్జల రామకృష్ణారెడ్డికి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు వైసీపీ వాళ్ళందరికీ తెలుసు బీజేపీ గెడ్డిపోస కాదు కాబట్టి బీజేపీ వ్యతిరేక ఓటు అనేటువంటిది వైసీపీకి కన్సాలిడేట్ అవ్వాలి వైసీపీ ఓట్లు కన్సాలిడేట్ చేసుకుంటే వైసీపీ వాళ్ళు ఎక్కువ మంది గెలిస్తే బీజేపీకి లాభం అందువల్ల ఈ బీజేపీ వ్యతిరేక ఓటు అడుపడాలి రెండవది చంద్రబాబు నాయుడిని దగ్గరికి చేర్చుకోవడం ద్వారా తన మనకనే ఆయనకి కూడా అంటించారు చంద్రబాబు నాయుడు గారు మాట మీద నిలబడినటువంటి వ్యక్తి అనేటువంటి విషయం కూడా ఎస్టాబ్లిష్ అయ్యేట్టుగా చేశారు మనందరికీ తెలుసు రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏలో ఉన్నాడు ఆ ఎన్డీఏలో ఉండి రెండు వేల పద్దెనిమిది వచ్చేటప్పటికి ఆ రాష్ట్రం నుంచి బయటకు వచ్చాడు ఎన్డీఏలో ఉన్నప్పుడేమో ప్రత్యేక హోదా అదేమన్నా సంజీవినా అదే ఇదే అన్నాడు ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది వచ్చేటప్పటికి బయటకు వచ్చేసి ధర్మ పోరాట దీక్షలని ఇక బీజేపీ కటీఫ్ అని హిందూ బీజేపీ పనికి రాదు అని చెప్పని ఇలా రకరకాలుగా రకరకాలుగా మాట్లాడి ధర్మ పోరాట దీక్ష అని చెప్పని దూరంగా ఉన్నాడు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్రంలో ఇక్కడ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నెమ్మదిగా వాళ్ళ సంకరణ ఎట్లెక్కాలని చెప్పని ఒక ప్రయత్నం అనేది చేసుకుంటూ వచ్చి ఈ రోజుకి సక్సెస్ అయ్యాడు ఇప్పుడు ఆయన దగ్గర తీయడం ద్వారా ఏం ఏమంది వీళ్ళు ఈయన మాట మీద నిలబడేటువంటి వ్యక్తి కాదు అనేటువంటి విషయాన్ని చంద్రబాబు నాయుడు మాట మీద నిలబడే వ్యక్తి కాదు అని చెప్పని బీజేపీ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయదలుచుకున్నారు ఎస్టాబ్లిష్ చేశారు కాబట్టి ఇప్పుడు ఆ ఇక్కడ మూ బీజేపీ లక్ష్యం ఏమిటి ఒకటి వైసీపీ గెలవడం ఈ మధ్యలో ఏదన్నా మూడు నాలుగు సీట్లు ఈ పొత్తుల్లో భాగంగా ఏదన్నా మూడు నాలుగు సీట్లు వచ్చి మళ్ళీ వైసీపీ కూడా ఏదైనా అంతర్గతంగా డైరెక్ట్గా పోయిన ఇండైరెక్ట్గా ఏదన్నా కాస్త సహాయం చేసి వాళ్ళు కనుక చేసుకుంటే బీజేపీ ఏదైనా నాలుగు సీట్లు పొందటం మూడో అంశం తెలుగుదేశాన్ని తొక్కేయటం ఇది దాంట్లో వాళ్ళ వ్యూహం ఈ వ్యూహం చంద్రబాబు నాయుడు గారికి అర్థం కాలేదు అని చెప్పాడంటే ఆశ్చర్యపడాల్సిన పరిస్థితి వస్తూ ఉంది బహుశా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి కంపల్షన్ చంద్రబాబు నాయుడు గారికి ఉండొచ్చు ఎందుకంటే బీజేపీని వ్యతిరేకిస్తే ఈడీలు సిబిఐలు మళ్ళీ ఆయన మీదకు వస్తాయేమో ఆల్రెడీ ఒకసారి తీసుకెళ్ళి మన జైల్లో రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టినప్పుడు దీని వెనక బీజేపీ హస్తం ఉంది అనేటువంటిది బాగా ప్రచారంలోకి వచ్చింది బీజేపీ హస్తం ఉంది అని వాళ్ళే పెట్టించారు వాళ్ళే విడిపించారు అనేటువంటిది మరి పొద్దున బీజేపీని ఇంకా వ్యతిరేకిస్తూ కూర్చుంటే ఇదే పరిస్థితి కూడా తనకు ఎదురవుతుంది అనేటువంటిది కూడా ఆయన ఎందుకంటే ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి అవన్నీ బయటకు వస్తాయి ఇలా రకరకాలుగా వస్తాయి అనేటువంటిది కూడా ఆయన లక్ష్యం కావచ్చు అందువల్ల ఆయన ఇప్పుడు పోయి బీజేపీ సంక్ర ఎక్కడం అనేది ఆయనకు అవసరం ఆయన ప్రొటెక్షన్ కోసం రాష్ట్రం కోసం కాదు రాష్ట్రం కోసం దేశం కోసం ధర్మం కోసం ఇవన్నీ శుద్ధ అబద్ధాలు ఆయన ఏంటంటే ఆయన ప్రొటెక్షన్ కోసమే ఈరోజు ఆయన బీజేపీతో చేరాడు ఆయన ప్రొటెక్షన్ కోసమే రేపు గెలుస్తాడా ఓడతాడా గెలిచినా ఓడినా కేంద్రంలో ఏదన్నా బీజేపీ వస్తే తనకు ప్రొటెక్షన్ ఉంటుంది అనేటువంటిది ఆయన ఆలోచన లేదా ఏదన్నా అధికారులకు వస్తే వస్తాం ఇవన్నీ అంశాలు కాబట్టి కానీ బీజేపీ వాళ్ళ లక్ష్యం మాత్రం వైసీపీ గెలవటం బీజేపీ వ్యతిరేక ఓటు చీలిపోకుండా కన్సాలిడేటెడ్గా వైసీపీకి పట్టము అనేటువంటిది బీజేపీ యొక్క లక్ష్యం కాబట్టి ప్రజలు కూడా ఇది ఆయన చంద్రబాబు నాయుడు తెలియ తెలియకోవచ్చు అని జనంగా గమనించకపోతే బీజేపీ బొట్లో మనం బడ్డెట్టే బీజేపీ ఈ రాష్ట్రానికి చేసినటువంటి ద్రోహం ఏ విభజన హామీలు ఏవీ అమలు జరపకుండా చివరికి విశాఖ ఉక్కులు దాన్ని అమ్మేస్తాం ఇప్పుడు హిందుస్థాన్ జింకార్డ్కి షిప్ యార్డ్కి హిందుస్థాన్ షిప్ యార్డ్కి టెండర్ పెట్టారు ఇప్పుడు అది అదానికి అమ్మేస్తారంట విశాఖపట్నంలో ఇప్పుడు ఇట్లాంటివన్నిటిని కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి వాటి అన్నింటిని అమ్మేయటం ఆ గంగవరం పోతుని అమ్మేసారు ఇట్లాంటివన్నీ చాలా జరుగుతున్నాయి ఇటువంటి వాటి అన్నింటినీ ప్రైవేటీకరించడం ఇవన్నీ చేస్తూ ఉంటే రాష్ట్రంలో ఉన్న సంపద బాగొట్టుకుంటా ఉంటే రాష్ట్రానికి ఇచ్చింది లేకపోగా కడబుక్ ఫ్యాక్టరీ అన్నారు అదన్నారు ఏదన్నా ఏమీ లేదు ఏమీ లేదు విశాఖ జోన్ అన్నారు రైల్వే జోన్ అన్నారు అదన్నారు ఇది అన్నారు ఏమీ లేదు పోలవరానికి నిధులు ఇవ్వాలి అది లేదు అందువల్ల రాష్ట్రానికి ఇవ్వకపోగా రాష్ట్రంలో వాటిని కూడా మేము అమ్మేస్తాము అని చెప్పని ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్న ప్రత్యేక హోదా ఇవ్వలేదు ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నటువంటి బీజేపీని దానికి అంటగాగుతున్న ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అంటగాగుతున్న వాళ్ళని ఈ రోజున ఓడించాల్సిన అవసరం ప్రజానీకానికి ఉంది ఒకటి ప్రత్యక్షంగా పొత్తు పెట్టుకున్నటువంటిది టిడిపి జనసేన పరోక్షంగా డ్రామా ఆడుతున్నటువంటిది వైసీపీ ఈ మొత్తాన్ని కూడా ఈ రోజున ఓడించాల్సినటువంటి అవసరం ఉంది ఓడించకపోతే మన రాష్ట్రం మరింత ధ్వంసం అవటం అనేటువంటిది ఖాయం ఇది మనం ప్రజానీకంగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది